ఎప్పుడూ నేను ఇంత పెద్ద ఎక్వేరియం ఫిషెస్ అయితే చూసింది లేదు. ఒక్కొక్కటి మోక్షి కన్నా బారున్నాయి. ఇంత పెద్ద ఎక్వేరియం చూడండి. ఓపెన్ ఎక్వేరియం అన్నమాట. చాలా పెద్దగా ఉంది. ఈ బార్ నుంచి ఆ బార్ వరకు పెద్ద ఫిషెస్ ఉన్నాయి, చిన్న ఫిషెస్ ఉన్నాయి దీంట్లో. మనకి ఇండియాలో వీధికి ఒక కిరాణా కొట్టు కానీ, కూరగాయల కొట్టు కానీ ఉంటుంది. ఇక్కడ Bangkok లో వీధికి ఒక మాల్ ఉంటదన్నమాట. టూరిస్టులు వచ్చి Bangkok ని ఎక్స్ప్లోర్ చేయడానికి మంచి టైం అండి ఇది. నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు Bangkok మొత్తం ఫుల్గా టూరిస్టులతో నిండిపోయి ఉంటుంది. వచ్చిన ప్రతి టూరిస్టు సాటిస్ఫై అవ్వడానికి ప్రతి మాల్లో ఏదో ఒక ఆఫర్స్ రన్ అవుతూనే ఉంటాయి. ఇక్కడ మావోడు చూడండి, ఆ పావురాన్ని పట్టుకుందామని ఎంత ఆత్రంగా పరిగెడుతున్నాడో, కానీ అది దొరకదని వాడికి అర్థం కావట్లేదు. ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కొనినా కొనకపోయినా ఆఫర్స్ ఉన్నవన్నీ ఒక లుక్ వేసేయాల్సిందే. ఏమంటారు? వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్.